హరి ఓం. ఈ రమణ భాషణంలో కొచ్చి నుంచి వచ్చిన బ్రాహ్మడే ఆయన ఇలా ప్రొఫెసర్ గారు ఆయన ఆయన ఇలా అడుగుతున్నారు, ధ్యానంలో ఉండగా నిద్రపోకూడదు అంటున్నారే అని అడిగాడు ఆయన. అప్పుడు మహర్షి అన్నారు, నిన్ను కాపాడుకోవాల్సింది నిద్ర నుంచి కాదు, నిద్ర మత్తు నుంచి. జాగ్రత్త నిద్రలు క్రమ అనుగతాలైతే అట్టి నిద్ర నిజమైన నిద్ర కాదు. జాగ్రత్త నిద్రలు క్రమ అనుగతాలైతే అట్టి నిద్ర నిజమైన నిద్ర కాదు. అట్టి జాగ్రత్త నిజమైన జాగ్రత్త కాదు. ఇప్పుడు నువ్వు మేల్కొనే ఉన్నావా? లేదు. కానీ నీ నిజస్థితి నెరుగుట అంటే దాని యందు మేల్కోవడం అవసరం. ఇప్పుడు ఈ మెలకువ కాదు. ఇప్పుడు నేను మెలకుగా ఉన్నాను అంటున్నావు నువ్వు, కానీ ఇది మెలకువ కాదు. ఇది నీ నిజస్థితిని ఎరుగుటయే అవసరం ఇప్పుడు. అదే నీ నిజమైన మెలకువ. అంటే నిద్ర గాని మెలకువ గాని ఎలా ఉంది, నిద్ర తర్వాత వెంటనే మెలకువ వచ్చేస్తుంది, ఆపలేకుండా. మళ్ళీ దాని వెంటనే మళ్ళీ నిద్ర వచ్చేస్తుంది క్రమానుగతంగా. అలాగ జారి వెళ్ళిపోతున్నాయి అన్నమాట నిలువుగా. అలా వెళ్ళిపోతున్నప్పుడు అవి అలాగ వచ్చి వెళ్ళిపోవడాన్ని నువ్వు తెలుసుకుంటూ ఉన్నప్పుడు అది నిజమైన మెలకువ. లేకపోతే అది వెళ్ళిపోయిన తర్వాత అది ఉన్నప్పుడు దాంతో మునిగిపోయి మళ్ళీ నిద్ర మెలకువ వచ్చినప్పుడు మెలకువలో మునిగిపోయేది నిజమైన మెలకువ కాదు
కాదు.
ఇప్పుడు నిన్ను అడిగితే నువ్వు మేలుకొని ఉన్నావా అంటే మేలుకొని ఉన్నావనే అంటావు, కానీ కాదు. అంటే మేల్కొని ఉండడం అంటే ఏంటంటే నీ నిజస్థితిని ఎరుగుట. నీ నిజస్థితిలో నువ్వు మేల్కొని ఉండుటనే నిజమైన మెలకువ అంటారు. అదే ఇప్పుడు మనకు కావాల్సిన అవసరం. వస్తుంది, అలా నిద్ర వస్తుంది, వెళ్ళిపోయింది, మళ్ళీ దాని మీద వెంటనే మెలకువ వస్తుంది. నిద్ర రావడాన్ని వెళ్ళిపోవడాన్ని, మెలకువ రావడాన్ని వెళ్ళిపోవడాన్ని కూడా ఎరిగి ఉండుటయే మెలకువ. మనం మరి ఎరిగి ఉంటున్నామా?
లేదమ్మా.
నిద్ర వస్తోందని తెలుసు, వచ్చిన తర్వాత మునిగిపోతాం. అవునా? అలాగే మెలకువ వస్తోందని తెలుసు, రాగానే జగత్తులో మునిగిపోతాం. అటు నిద్ర రాగానే అజ్ఞానంలో మునిగిపోతాం. ఇది వస్తోంది అని తెలుసు, వచ్చింది కమ్మింది అంటే మునిగిపోతాం. అలాగే మెలకువ వస్తోంది అని తెలుసు, వచ్చింది అంటే దేహంతో జగత్తులోనే మునిగిపోతాం. అలా మునిగిపోకుండా నిద్ర రావడం వెళ్ళడం, మెలకువ రావడం వెళ్ళడం, ఆ రెండిటినీ కూడా ఎరిగి ఉండుటే నిజమైన మెలకువ. ఇప్పుడు విషయం అర్థమైంది కదా?
బాగా అయిందమ్మా.
నీవు ఇప్పటి నిద్ర అంటున్నావే, ఇది మిథ్యా నిద్ర.
ఈ మిథ్యా నిద్రలో గాని ఈ మిథ్యా జాగ్రత్తలో గాని చిక్కుపడకు. ఈ మెలకువ మిథ్యయే, ఈ నిద్ర మిథ్యే.
హ్మ్.
కానీ మనకి మెలకువ నిజమే, నిద్ర నిజమే.
హ్మ్.
కానీ ఈ నిద్ర మిథ్యను ఈ మెలకువ మిథ్యే, ఆ రెండిట్లో చిక్కు పడకుండా వాటి రాకపోకల్ని గ్రహిస్తూ ఉండడమే,
నిజ మెలకువ.
దాంట్లో చిక్కు పడకుండా ఉండడం.
హ్మ్.
అందుకే లయో సంభ లయే సంబోధయే చిత్తం విక్షిప్తం సమయే విక్షిప్తం సమయే పునః. అంటే ఈ అవస్థలు వేణిలోనికి చిక్కుకోకుండా ఉండగలగడం అని అర్థం.
హ్మ్. హ్మ్.
మనం అవస్థల్లో ఏ అవస్థ ఉంటే ఆ అవస్థలోకి మనం చిక్కుపడిపోతున్నాం. ఇప్పుడు గ్రహించవలసింది అది.
హ్మ్.
ఇప్పుడు మనం మెలకువలో చిక్కుపడి ఉన్నాం కదూ,
ఉన్నామమ్మ.
లేకపోతే మెలకువకు సాక్షిగా ఉన్నావా? సత్సంగంలో మాత్రం సాక్షిగా ఉన్నానని చెప్తావు, సత్సంగంలోకి వచ్చే వరకు కూడా మెలకువలో మెలకువలో చిక్కుపడే ఉంటాం మనం.
హ్మ్. అవునమ్మా.
సత్సంగం ఏం చేస్తుందంటే లైట్ వేస్తుంది. అందుచేత లేదు నేను సాక్షిగా ఉన్నాను, నా మెలకువ నేను చూస్తూ ఉన్నాను అమ్మా, మీరు మాట్లాడుతూ ఉండడం, నేను వింటూ ఉండడం, ఇవన్నీ కూడా మెలకువలో ఉన్నటువంటి క్రమానుగతమైన క్రియలేను, కానీ వాటిని నేను తెలుసుకుంటూ ఉంటున్నానని చెప్పేస్తాం. ఇప్పుడు ఎంత జ్ఞానం మనకి.
హ్మ్.
ఈ నీకు ఈ సత్సంగం అనేటువంటి అంటే నీకు నిన్ను నీ నీకు గుర్తు చేసేటువంటి ఈ సత్సంగం అండ లేకపోతే నువ్వు మెలకు వస్తే మెలకు అయిపోతావు, నిద్ర వస్తే నిద్ర అయిపోతావు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ గమనించుకోవాల్సింది అది.
హుహు.
ఎత్తిపెట్టి ఉంచితే ఎన్ని కబుర్లైనా చెప్పొచ్చు.
హ్మ్. అవునమ్మా.
అందుచేత ఈ అవస్థలు వేటిల్లోకి నువ్వు చిక్కుకోకుండా ఉండడం అని అర్థం అన్నమాట.
హ్మ్.
వాని మధ్య నీ నిజ స్వభావాన్ని కలుషితం కానివ్వకుండా మెలుగు అని అర్థం.
హ్మ్.
మధ్య అవి వస్తూ వెళుతూ ఉంటాయి, వాటితో నువ్వు కలవకపోతే, ఆ అవస్థలతో నువ్వు కలవకపోతే నీ నిజ స్వభావం స్వచ్ఛంగా ఉంటుంది, కలుషితం కాకుండా
హ్మ్.
అన్నారు భగవాన్. అప్పుడు ఆ భక్తుడు అంటున్నాడు, ఆ దశలు మనోదశలే కదా భగవాన్. నిద్ర మెలకువలు, నిద్ర వస్తే నిద్రలో మునిగిపోవడం, మెలకు వస్తే మెలకువలో మునిగిపోవడం, ఇవి కూడా మనోదశలే కదా అని అడిగాడు.
హ్మ్.
ఇప్పుడు భగవాన్ అంటున్నారు, ఎవరి మనసు ఇప్పుడు ఆ మనసును పట్టుకో,
హ్మ్.
ఇప్పుడు పట్టుకో, ఇప్పుడు పట్టుకుంటే నీకు మెలకువ లేదు, నిద్ర లేదు, ఆ పట్టుకుని అప్పుడు చూడు అన్నారు భగవాన్. అప్పుడు భక్తుడు అన్నాడు, అసలు మనసే గ్రాహ్యం కాదాయే, మనసు అంటే ఏంటో తెలిస్తే కదా దాన్ని పట్టుకోవడానికి.
వీటిని అన్నింటినీ అదే కదా కల్పిస్తోంది.
ఉమ్,
ఫలితాలను బట్టి దాన్ని పోల్చుకోవాలి తప్ప దాని నిజస్వరూపం మనం ఎలా సాధ్యం అవదు కదా. అది చెయ్యడం వల్ల వచ్చిన ఫలితాలను బట్టి ఇది మనో వ్యవహారము అని గుర్తుపడాలి తప్ప, గుర్తుపట్టాలి తప్ప మరి అది మనకు దొరకదు కదా. ఇప్పుడు నువ్వు మనసుని పట్టుకోవాలనుకుంటున్నావమ్మా, ఎలా పట్టుకుంటావు?
ఉమ్.
ఎలా పట్టుకుంటావు? కాలేదు కాలేదు ఎలా పట్టుకుంటావు?
లేదు కదమ్మా పట్టుకోవటం.
ఎలా పట్టుకుంటావు? మరి మనసే కదా పనులన్నీ చేస్తుంది. మెలకుది ఇవన్నీ చేస్తుంది మనసే అంటున్నారు, కల్లో ఇవన్నీ చేస్తుంది మనసే అంటున్నారు. ఆ మనసుని పట్టుకో. మనసుని ఎలా పట్టుకోవాలి భగవాన్? అది మా అర్థం కాదు, మాకు తెలియదు కదా మనసు. ఇప్పుడు మనసు లేదు కదా, పట్టుకోవాలని చూస్తే లేదు, చూడకపోతే దాని చుట్టూ నుంచి మనం బయటపడలేం.
లేదమ్మా, లేదు. పోతే అది ఆ,
కాబట్టి ఆ మనసు మాకు గ్రాహ్యం కావడం లేదు.
ఉమ్,
వీటన్నిటిని అదే కల్పిస్తుంది గనక